453 days, 453 రోజుల తర్వాత Rishabh Pant మళ్ళీ బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లో అడుగుపెట్టాడు. అవును ఫ్రెండ్స్, డిసెంబర్ 30, 2022న కార్ యాక్సిడెంట్ గురైన పంత్కి మల్టిపుల్ ఇంజురీస్ అయ్యాయి. రైట్ లెగ్ లిగమెంట్ కూడా డ్యామేజ్ అయింది. అయినా వాటన్నింటినీ తట్టుకొని కోలుకొని ఓ వారియర్లా మళ్ళీ బ్యాట్ పట్టుకుని కథన రంగంలోకి అడుగు పెట్టేశాడు. తన మెంటల్ స్ట్రెంగ్త్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇక పంజాబ్ కింగ్స్ తో ఆడిన మ్యాచ్ లో Rishabh Pant 2 బౌండరీస్ తో 18 రన్స్ చేశాడు. ఆ తర్వాత హర్షల్ పటేల్ వేసిన స్లోవర్ బౌన్సర్ ని సరిగ్గా జడ్జ్ చేయలేక బ్యాక్వర్డ్ పాయింట్ లో ఉన్న బేస్లోకి ఈజీ క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఏదేమైనా Rishabh Pant comeback అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ రోజు త్వరగానే అవుట్ అయినా రానున్న రోజుల్లో భారీ పరుగులు సాధించి పూర్వ వైభవం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి Rishabh Pant comeback పై మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.